హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే వెల్లుల్లిపాయ పచ్చడి అండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక పది వరకు ఎండుమిరపకాయలు వేసుకొని గోరువెచ్చగా ఉన్న నీళ్లను ఎండుమిరపకాయలు మునిగేంత వరకు పోసుకొని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ఎండుమిరపకాయలు అయితే మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసేసుకొని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని కొంచెం అంటే కొంచెంగా నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి పచ్చడిలోకి తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ మీద బాండి పెట్టేసుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకుని నూనె వేడిన తర్వాత అర స్పూన్ వరకు ఆవాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పచ్చడిని తాలింపులోకి వేసేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చడిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి పచ్చడిని వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే నోటికి రుచిగా ఉంటుందండి. ఇట్లా కూరగాయలు లేనప్పుడు ఇలా వెల్లుల్లి పచ్చడిని ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు కారమే ఉండదండి, నోటికి రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.